ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
భారీ వర్షాలతో హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ కి వరద నీరు పోటెత్తుతోంది. జంట జలాశయాలు నిండుకుండలా మారడంతో హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ గేట్లని ఓపెన్ చేశారు అధికారులు. హిమాయత్ సాగర్ లో 4 గేట్లని 3 అడుగుల మేర, ఉస్మాన్ సాగర్ లో 4 గేట్లని 4 అడుగుల మేర ఎత్తారు. వరద ప్రవాహం పెరగడంతో మూసీ పరివాహక ప్రాంతాల్లో ప్రజలకి అలర్ట్ ప్రకటించారు. హిమాయత్ సాగర్ దగ్గర నుంచి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ శ్రీధర్ రిపోర్ట్ చేస్తారు.
హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ జంట జలాశయాలు నిండుకుండల జల కలను సంతరించుకున్నాయి. చూసుకోవచ్చు, ఇప్పటికే హిమాయత్ సాగర్కు సంబంధించి 4 గేట్లను మాత్రం 3 అడుగుల మేర పైకెత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. అదేవిధంగా ఉస్మాన్ సాగర్ కూడా మొత్తం కూడా 4 గేట్లను మాత్రం 4 అడుగుల మేర ఎత్తి కిందకి నీటిని వదులుతున్న పరిస్థితి నెలకొంది. ఇటు పైనుంచి వస్తున్న వరద కారణంగా మొత్తం కూడా ఇటు ఉస్మాన్ సాగర్ కానీ ఇటు హిమాయత్ సాగర్ కానీ మొత్తం కూడా ఇటు వరద ఉధృతి పెరగడంతో నీటి ప్రవాహం కూడా పెరిగింది. ఇటు చూసుకోవచ్చు, ఇటు హిమాయత్ సాగర్కి మాత్రం ఇటు పరిగి, షాబాద్, షాద్నగర్, పాలకమూరు నుంచి వరద ఉధృతంగా రావడం వల్ల హిమాయత్ సాగర్ నీటి మట్టం పెరగడంతో ఇటు 4 గేట్లని 3 అడుగుల మేర పైకెత్తి కిందికి వదులుతున్నారు. అదేవిధంగా ఇటు ఉస్మాన్ సాగర్ చూసుకుని మాత్రం వికారాబాద్, శంకర్పల్లి, మల్కాపూర్ నుంచి వస్తున్న వరద కారణంగా అక్కడ కూడా 4 గేట్లని పైకెత్తి 4 అడుగుల మేర నీటిని కిందికి వదులుతున్న పరిస్థితి నెలకొంది. మొత్తం కూడా చూసుకున్న మాత్రం ఇటు Osman Sagar full tank level ప్రస్తుతం ఇటు 1790 అడుగులు ఉండగా ఇన్ఫ్లో 4500 ఉంది. అదేవిధంగా అవుట్ఫ్లో మాత్రం ఇటు 3072 అవుట్ఫ్లో క్యూసెక్లు నీటిని కిందికి వదులుతున్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా హిమాయత్ సాగర్ ఫుల్ ట్యాంక్ లెవెల్ 1763.50 ఉండగా ప్రస్తుత నీటి మట్టం మాత్రం 1763.10 ఉంది. ఇన్ఫ్లో 3500 క్యూసెక్లు ఉండగా అవుట్ఫ్లో చూసుకుంటే మాత్రం 4100 క్యూసెక్ల నీటిని కిందికి వదులుతున్నారు. ఇటు ఉస్మాన్ సాగర్ కానీ హిమాయత్ సాగర్ కానీ రెండు జలాశయాల గేట్లు కూడా 4 గేట్లు మొత్తం కూడా అయితే కిందికి వదులుతుండడంతో ఇటు మూసీ పరివాహక ప్రాంత ప్రజలను కూడా అధికారులు మాత్రం అప్రమత్తం చేశారు. ఇటు జలమండలి అధికారులు మొత్తం కూడా ఇటు జిహెచ్ఎంసీ అధికారులకు ఇప్పటికే అలర్ట్ జారీ చేశారు. ఎందుకంటే ఇటు దాదాపు 2 జలాశయాల గేట్లు కూడా ఎత్తడంతో ఇటు మూసీకి వరద ఉధృతి పెరిగే అవకాశం ఉన్నందున మొత్తం కూడా లోతట్టు ప్రాంత ప్రజలను మాత్రం అప్రమత్తం చేసిన పరిస్థితి నెలకొంది. రాగల 4 రోజులు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు మోస్తారు నుంచి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడంతో ఇటు జలమండలి అధికారులతో పాటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా అప్రమత్తమైన పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ యూసఫ్తో శ్రీధర్, TV9, Himayat Sagar నుంచి.